హాయ్ అండి, నేను మీ NVR Prasad. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేటటువంటి స్టోరీ ఒక గమ్మత్తైనటువంటి స్టోరీ చెప్తున్నా. జనరల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఎక్కువగా ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకున్నటువంటి చిన్న చిన్న కోరికలను కూడా మిస్ చేసుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళకున్నటువంటి కోరికలు అది ఇంపార్టెంట్ అయినా కూడా అవి చాలా మిస్ అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించి ఒక భార్య భర్తల మధ్య జరిగినటువంటి ఒక చిన్న స్టోరీ నేను మీకు చెప్తున్నా. భార్య భర్తని ఒక చిన్న కోరిక కోరుతుంది. ఏంటంటే, ఏమండి ఈరోజు సరదాగా బయటకు వెళ్దామండి అని చెప్పి ఆవిడ కోరుకుంది. అయితే ఆ భర్తకు వచ్చి పాకెట్లో సరిపడేటటువంటి అమౌంట్ లేవు. అయితే ఇక్కడ భార్య కోరికను కూడా ఖండించలేనటువంటి పరిస్థితి. అప్పుడు అతను తెలివిగా ఒక చిన్న చిట్కా ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోగలిగాడు. అది ఎలా ఉంటుంది అంటే, భార్యని ఒక సరదాగా నిన్ను ఒక చిన్న కథ చెప్తాను, దీనికి మనకి ఎలా అయితే కౌంట్ వస్తుందో దాన్ని బట్టి మనం వెళ్దాం అని చెప్పి భార్యకి చెప్తాడు. అప్పుడు భార్య ఉండి, ఓకేనండి ఒక చిన్న స్టోరీ కానివ్వండి చెప్పండి అంటాడు. నేను నీకు ఒక లెక్క చెప్తాను, ఆ లెక్కలో మనం టోటల్ అంకె చూసుకుంటే 1 వచ్చింది అనుకోండి, మనం సినిమాకి వెళ్దాం. 2 వచ్చింది షాపింగ్కి వెళ్దాం. 3 వచ్చింది రెస్టారెంట్కి వెళ్దాం. 4 కౌంట్ వచ్చింది లాంగ్ డ్రైవ్ చేద్దాం. 5 కౌంట్ వచ్చింది జూ పార్క్ వెళ్దాం. 6 సంఖ్య వచ్చింది రిసార్ట్కి వెళ్దాం. 7 మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. 8 మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. 9వ నెంబర్ వచ్చింది ఈరోజు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉందాం. ఇప్పుడు నేను ఒక లెక్క చెప్తాను, మరి ఓకేనా అని భార్యని అడిగితే, అప్పుడు భార్య ఉండి అదెంత పని అండి, చిన్న లెక్కే కదా, నేను దాన్ని కంప్లీట్ చేస్తాను కానీ చెప్పండి అని చెప్పి భార్య చెప్తుంది. అప్పుడు భర్త చెప్తున్నాడు, సరే మీ మనసులో ఒక అంకె అనుకోండి అని చెప్పి చెప్తాడు. ఓకే అనుకున్నాను, దాన్ని 3 చేత హెచ్ వేయండి అంటారు. ఓకే హెచ్ వేసానండి. దానికి 3 కలపండి అంటారు. ఓకే కలిపాను. దాన్ని 3 చేత హెచ్ వేయండి అంటారు. ఓకే హెచ్ వేసాను. మీకు ఏదైతే ఫైనల్ ఫిగర్ వచ్చిందో దాన్ని రెండింటిని కలిపి ఒక అంకె చేయండి అంటారు. అప్పుడు ఆ అంకె చూసి ఆ భార్య ఉండి మీరు తప్పించుకోవడానికి ఈ విధంగా చెప్తారా అని చెప్పి మూతి ముడుచుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పేటటువంటిది ఏంటంటే, మన పాకెట్ కనుక పర్మిషన్ చేయకపోతే ఇంట్లో ఉన్నటువంటి భార్య దగ్గర కూడా మనకు ఆ వాల్యూస్ తగ్గుతాయి. కాబట్టి మనం ఒక ఎఫెక్టివ్ ఇన్కమ్ అనేది సంపాదించుకోవాలి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి సరైనటువంటి ఆపర్చునిటీస్ను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా గెయిన్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న స్టోరీని మీకు చెప్పడం జరిగింది. Thank you.